మిత్రులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు crazy telugutech ఛానల్. కేవలం ఐదు వందల రూపాయల్లోనే ఇప్పుడు నేను చెప్పే వస్తువులన్నీ కూడా ఐదు వందల రూపాయల్లో మీరు పొందగలిగారు అనుకోండి, ఏదో ఒక వస్తువు ఎంత బాగుంటుంది అంటే. ఇప్పుడు చూడండి, మోటరోలా ఫైవ్ జీ ఫోన్. ఈ మోటరోలా ఫైవ్ జీ ఫోన్ అనేది తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువైనటువంటి ఫైవ్ జీ ఫోన్ కేవలం ఐదు వందల రూపాయలు అంటే, లేకపోతే అరిస్టోక్రాట్ ట్రాలీ బ్యాగ్, మనకి జర్నీ చేయడం కోసం చాలా యూజ్ఫుల్ కంఫర్ట్గా ఉండేటటువంటి ఆ ట్రాలీ బ్యాగ్ మనకి కేవలం ఐదు వందల రూపాయల్లో దక్కుతుంది అంటే, అదేవిధంగా ఇండక్షన్ కుక్ టాప్ కేవలం ఐదు వందల రూపాయలు అంటే మూడు వేల ఐదు వందల రూపాయలు విలువైనటువంటి ఇండక్షన్ కుక్ టాప్ అనేది మనకి కేవలం ఐదు వందల రూపాయలకు వస్తుంది అంటే ఎవరు కాదనుకోగలరు? మరి ఇవన్నీ అంటే వీటిల్లో ఏదో ఒక వస్తువు మీకు ఐదు వందల రూపాయలకే దక్కాలి అంటే ఏం చేయాలి, ఏంటి అసలు ఐదు వందల యొక్క ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా తెలియాలంటే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. అంతేకాదండి, వీడియో లైక్ చేయాలి. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. NUTRAOSHADHI కంపెనీ మీకు తెలిసిందే, డైరెక్ట్ సెల్లింగ్లో నెంబర్ వన్గా ఎదుగుతున్నటువంటి కంపెనీ. ఈ NUTRAOSHADHI కంపెనీలో మనం ఈ ప్రొడక్ట్స్ ద్వారా హెల్తే కాదు, మనం హెల్త్ పొందడంతో పాటు వెల్త్ క్రియేట్ చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది ఇక్కడ. అలాంటి అవకాశంలో భాగంగానే మనకి NUTRAOSHADHI company వారు ఎవ్రీ మంత్ ఒకటవ తారీఖు నుంచి, అంటే నెల మొదట్లో ఒకటవ తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు REPURCHASE MAHOTSAV పెడుతూ ఉన్నారు. ఆల్రెడీ మొన్న ఒక వీడియో చూశారు. లాస్ట్ మంత్ అంటే గత నెలలో అక్టోబర్ నెలలో జరిగినటువంటి REPURCHASE మహోత్సవంలో భాగంగా వాషింగ్ మిషన్, అదేవిధంగా మరికొన్ని ప్రైజులు, మిక్సర్ గ్రైండర్స్, ఇలాంటి ప్రైజులు గెలుచుకున్నటువంటి విధానం, రియల్గా కంపెనీ ఇచ్చినటువంటి తీరు అవన్నీ కూడా నేను వీడియోలో చేశాను. ఈ మంత్ కూడా ఒకటవ తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు REPURCHASE MAHOTSAV అనేది కంపెనీ ఏర్పాటు చేసింది. ఈ REPURCHASE మహోత్సవంలో భాగంగానే మనం ఈ వస్తువులన్నింటినీ కూడా ప్రైజుల రూపంలో పొందే అవకాశం ఉంది. ఆ ప్రైజుల రూపంలో పొందటం కోసం ఏం చేయాలి ఏంటి అనేది కూడా నేను మీకు వివరంగా చెప్తాను. కంపెనీ చాలా జెన్యూన్ కంపెనీ అండి, లీగల్ కంపెనీ. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఏదైనా డౌట్ ఉంటే నా యొక్క WhatsApp number nine four nine two zero three eight nine four one nine four nine two zero three eight nine four వన్కి మెసేజ్ చేయండి ఎనీ డౌట్, ఓకేనా? ఇక ఈ REPURCHASE మహోత్సవంలో భాగంగా కంపెనీ పెట్టినటువంటి అంశాలు ఏంటో మనం చూద్దాం.
కంపెనీ పదకొండు మంది లక్కీ విన్నర్స్కి అండి, పదకొండు మంది లక్కీ విన్నర్స్కి లక్కీ డ్రా రూపంలో ఈ REPURCHASE మహోత్సవంలో ఎవరైతే పాల్గొంటారో వారందరికీ కూడా కొన్ని గిఫ్ట్లు ఇవ్వబోతూ ఉందండి. ఆ గిఫ్ట్లో భాగంగానే ఇవన్నీ అనమాట. మొబైల్ కావచ్చు, ట్రాలీ బ్యాగ్ కావచ్చు, ఇండక్షన్ కుక్ టాప్ కావచ్చు, ఇంకా మిగిలినటువంటి ఎనిమిది మందికి మిగిలినటువంటి ఎనిమిది మందికి సర్ప్రైజ్ గిఫ్ట్లు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. దీనిలో పార్టిసిపేట్ చేయాలంటే ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్యలో మనం మినిమం కేవలం టూ హండ్రెడ్ ఎస్వి సెల్ఫ్గా రీపర్చేజ్ చేస్తే సరిపోతుంది. కొత్తగా జాయిన్ అయ్యారనుకోండి, కొత్తగా జాయిన్ అయ్యి సపోజ్ మీరు ఈరోజు కొత్తగా జాయిన్ అయ్యారు, ఒక డిటాక్స్ టీ తీసుకున్నారు, మరలా రీపర్చేజ్లో భాగంగా ఇంకో డిటాక్స్ టీ తీసుకోవచ్చు. తీసుకుంటే మీరు కూడా ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు అనమాట. ఆ తర్వాత తొమ్మిదో తారీఖు ఎనిమిదో తారీఖు నైట్ ఎనిమిది గంటలప్పుడు హిందీ జూమ్ మీటింగ్లో మనకి ఈ డ్రా అనేది తీయటం జరుగుతుంది కేవలం ఐదు వందల రూపాయల్లో. అంటే మనం డిటాక్స్ టీ అనేది రీపర్చేజ్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిదికి చేసుకున్నా సరే ఈ REPURCHASE మహోత్సవంలో పార్టిసిపేట్ చేయొచ్చు. కాబట్టే నేను చెప్పా ఐదు వందల రూపాయలకి మనం ఇవి పొందేటటువంటి అవకాశం ఉంది అని. అర్థమైంది కదా. దీనిలో ఈ REPURCHASE మహోత్సవంలో మొట్టమొదటి ప్రైజ్ కింద ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్ అండి, వర్త్ ఆఫ్ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల విలువైనటువంటి five G Motorola smart phone అనేది మనకి ఫస్ట్ ప్రైజ్ కింద ఇవ్వటం జరుగుతుంది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతోటి మనం డిటాక్స్ టీ పర్చేజ్ చేసినా సరిపోతుంది. ఈ ప్రైజ్లో గెలుచుకునేటటువంటి అవకాశం పొందవచ్చు. ఒకవేళ మనం లక్కీ విన్నర్ టూ అనుకోండి, అంటే సెకండ్ లక్కీ విన్నర్గా మనం సెలెక్ట్ అయ్యాం అనుకోండి, మనకి బ్రాండ్ న్యూ అరిస్టోక్రాట్ అండి, కంపెనీ ఆషామాషి కంపెనీ కాదు, ట్రాలీ బ్యాగ్లో నెంబర్ వన్ బ్రాండ్ అని చెప్పొచ్చు అరిస్టోక్రాట్. అలాంటి అరిస్టోక్రాట్ ట్రాలీ అనేది అంటే ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల విలువైనటువంటి అరిస్టోక్రాట్ ట్రాలీ మనకి సెకండ్ ప్రైజ్ గెలుచుకుంటే సెకండ్ విన్నర్గా మనకి ఇది ఇవ్వటం జరుగుతుంది. అదే మనకి థర్డ్ ప్రైజ్ వచ్చిందనుకోండి, మూడు వేల ఐదు వందల రూపాయల విలువైనటువంటి ఇండక్షన్ కుక్ టాప్ మనం మూడో ప్రైజ్ కింద గెలిచేటటువంటి అవకాశం ఉంది. ఇలా మూడు ప్రైజులు ఏదైతే ఫైవ్ జీ మోటరోలా ఫోన్ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల విలువైనటువంటి ఫైవ్ జీ మోటరోలా ఫోను, లేదా సెకండ్ ప్రైజ్ గెలుచుకుంటే ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువైనటువంటి అరిస్టోకాట్ ట్రాలీ కావచ్చు, లేకపోతే third prize induction cook top కావచ్చు. ఇవన్నీ వీటిల్లో ఏదైనా సరే మనకి ఐదు వందల రూపాయలకు పొందేటటువంటి అవకాశం ఉంది.
ఏమో ఆ లక్కీ విజేత మీరే కావచ్చేమో, చెప్పలేం కదా. లేదా ఈ మూడు మనకి రాలేదనుకోండి, సర్ప్రైజ్ గిఫ్ట్ బాక్సులు అండి. అంటే మనకి ఎనిమిది మందికి సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవ్వటం జరుగుతుంది కంపెనీ. ఏ గిఫ్ట్ ఏంటి అనేది కంపెనీ నిర్ణయం చేసుకొని పంపిస్తుంది అనమాట. అంతేకాదండి, ఈ వీక్లో మనకి ఏడో తారీఖు తర్వాత నాకు తెలిసి ఇంకొక ఐదు రోజుల్లో న్యూ ప్రొడక్ట్స్ అనేది లాంచ్ అవబోతూ ఉన్నాయి. ఈ న్యూ ప్రొడక్ట్స్లో భాగంగా ఫేస్ వాష్, అంటే ఆయుర్వేదిక్ అండి, hundred percent purely ayurvedic herbal తోటి కలిగినటువంటి ఫేస్ వాష్. అదేవిధంగా బాడీ లోషన్, NUTRAOSHADHI వారి హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్గా ఉండేటటువంటి బాడీ లోషన్. అదేవిధంగా మూడో ప్రోడక్ట్ ఫేస్ క్రీమ్, ఇది కూడా హెర్బల్ అండి, ఆయుర్వేదిక్ ఆర్గానిక్గా ఉండేటటువంటి ఫేస్ క్రీమ్. ఈ మూడు ప్రోడక్ట్లు మనకి లాంచ్ చేస్తుందండి కంపెనీ. మరి ఎంత మంచి అవకాశం మనకి కంపెనీ ఇచ్చింది. ఈ లక్కీ డ్రా ద్వారా మనం ప్రైజులు గెలుచుకునేటటువంటి అవకాశం. ఇది ఈ ఒక్క నెల పోయిన నెల అయిపోదండి, ఇది ప్రతి నెల కూడా ఎవ్రీ మంత్ ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు మనం చేసేటటువంటి సెల్ఫ్ రీపర్చేజ్. కేవలం అంటే కేవలం రెండు వందల ఎస్వి పర్చేజ్ చేసుకుంటే ఈ రీపర్చేజ్ మహోత్సవంలో పార్టిసిపేట్ చేసేటటువంటి అవకాశం ఇస్తుంది. ఆ అవకాశం ద్వారా గిఫ్ట్లు పొందేటటువంటి అవకాశం ఇస్తుంది. అర్థమైంది కదా? చాలా జెన్యూన్ కంపెనీ అండి. లీగల్గా హ్యాపీగా మనం బిజినెస్ చేసుకుంటూ మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోగలిగినటువంటి కంపెనీ. హ్యాపీగా జాయిన్ అవ్వండి, కలిసి నడుద్దాం, కలిసి సంపాదించుకుందాం. ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.